ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ లైవ్లో వీక్షిస్తున్న మీ అందరికీ కూడా శుభాలు తెలియపరుస్తా ఉన్నాను. ఈరోజు మనం ఉన్న ఈ స్థలము యేసు ప్రభు వారు సర్వ మానవ పాపాల కొరకు సిలువలో మరణించిన తర్వాత అరమత యేసు అనే వ్యక్తి తను తవ్వించుకున్న సమాధిలో యేసు ప్రభు వారు ఉంచారు. అదే ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రదేశం. ఇందులో శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు యేసు ప్రభు వారిని లోపల పెట్టారు. లోపల పెట్టి ఇక్కడ మనం చూస్తూ ఉంటాం, పెద్ద రాడ్ ఒకటి ఉండేది. ఆ రాడ్ అయితే ఇప్పుడు అమెరికా వాళ్ళు పట్టుకుపోయారు. దానికి ఎగ్జాంపుల్గా మనం చూడండి, అక్కడ రాడ్ కనిపిస్తుంది. ఆ రాడ్ది చూడండి, ఆ రాడు సేమ్ రాడుని పెట్టి ఒక ముద్ర వేసి వదిలేశారు. ఆదివారం ఉదయం మగ్దలేని మరియా కొంతమంది స్త్రీలు సుగంధ ద్రవ్యాలు పూయడానికి కోసం వచ్చారు. వచ్చేటప్పటికి యేసు ప్రభు వారు ఆల్రెడీ బయట ఉన్నాడు. ఇక్కడ తలకడ ఒకరు, కాలుకడ ఒకరు, ఇద్దరు దేవదూతలు ఉంటాయి. ఉంటే వాళ్ళు అనుకుంటారు ఎవరో మా కొరకు ఓపెన్ చేసి పెట్టారు అనుకుంటారు. యేసు ప్రభువుని గుర్తుపట్టలేదు. తర్వాత వెళ్ళి చూస్తే యేసు ప్రభువును తీసుకుపోయావా, ఎక్కడున్నాడు చెప్పు, మేము ఆయనకి సుగంధ ద్రవ్యాలు పూయాలంటారు. అప్పుడు మరియా అని యేసు ప్రభు వారు మరియంతో మాట్లాడితే మనం చూస్తూ ఉంటాం. అదే ఎగ్జాక్ట్ స్థలంలో మనం ఉన్నాం. మరి చూస్తున్న మిమ్మల్ని అందరూ కూడా మనంది చూస్తున్న మిమ్మల్ని అందరూ కూడా దేవుడు దీవించిన గాక. మనతో పాటు మరి గైడ్ కూడా అక్కడ ఉన్నాడు. మరి hello brother, nice to meet you. మరి సహోదరుతో మనం ఇక్కడ ఉండగలిగాం.
God bless you all, friends.
ఇక్కడ మనోడు
Tomorrow we have a special service. We, we would love to have you.
ఇక్కడ మనోడు
Okay.
రేపు రేపు ప్రత్యేకమైన సర్వీస్ ఉంటుందంట. పొద్దున్న ఆరు గంటల నుండి ఆరున్నర వరకు ప్రత్యేకమైన ఆరాధన ఉంటుంది. ఏడు గంటలకి క్లోజ్. మళ్ళా చెప్తున్నాను, రేపు ఆరు నుంచి ఆరున్నర దాకా ఉంటుంది, ఏడు గంటలకు క్లోజ్. నాలుగు గంటలకే ఫుల్ లైన్ ఉంటుంది బయట. ఫోర్ ఓ క్లాక్ నుంచి ఫుల్ లైన్ ఉంటుంది.